నమస్తే, నేను kranthi. భూమిపుత్ర అగ్రికల్చరల్ యూట్యూబ్ ఛానల్లో చేస్తున్న స్టోరీలను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా భూమిపుత్రలో వివిధ పంటల గురించి రైతాంగానికి సలహాలు సూచనలు ఇస్తూ రైతులు ఏ విధంగా పంటలు సాగు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చివరికి మార్కెటింగ్ సౌకర్యాలతో సహా మనకు ఛానల్కు వివరిస్తున్న అధికారి మునుగోడు horticulture officer Ravula Vidyasagar. అయితే చాలా వీడియోలలో రైతు సోదరులు అంతా vidya sagar గారి నెంబర్ అడుగుతున్నారు. ఆయన ఫోన్ నెంబర్ గురించి ఏ విధంగా రైతులు vidya sagar గారిని కాంటాక్ట్ చేయాలన్నది ఒకసారి vidya sagar గారి మాటల్లోనే విందాం.
నమస్తే.
నమస్తే సాగర్. అయితే మనం చేస్తున్న చాలా వీడియోలలో, అంటే మీరు వివిధ పంటల గురించి వివరిస్తున్న వీడియోలలో మన కామెంట్స్ వస్తుంది, అంటే హెచ్ఓ గారి నెంబర్ ఇవ్వండి, vidya sagar గారి నెంబర్ ఇవ్వండి అని. కానీ ఏంటంటే మీ డ్యూటీని దృష్టిలో పెట్టుకొని, మీ బిజీని దృష్టిలో పెట్టుకొని నేను ఎక్కడ డిస్క్రిప్షన్లో కానీ లేదంటే వీడియో మీద కానీ మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం లేదు. కానీ మీ ఫోన్ నెంబర్ కావాలనే డిమాండ్ మాత్రం ఎక్కువగా ఉంది. భూమిపుత్ర కోసం, అదేవిధంగా రైతుల కోసం. అంటే మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ చేయాలి, మీరు ఏ విధంగా సమాధానం ఇస్తారు?
ఇప్పటికే చాలామంది భూమిపుత్ర యూట్యూబ్ ఛానలే కావచ్చు, మిగతా యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నటువంటి రైతులు నిత్యం దినపత్రికలలో వస్తున్నటువంటి అంశాలలో ఉన్న సమస్యల మీద కావచ్చు, వీటన్నింటి గురించి చాలామంది నెంబర్ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నెంబరు మనం ఇస్తాం, నెంబర్ ఇవ్వడానికి ప్రాబ్లం లేదు. కానీ నెంబరు కంటిన్యూగా ఒక 10 సార్లు, 15 సార్లు, 20 సార్లు ఫోన్ చేస్తున్నప్పుడు, సపోజ్ ఇప్పుడు ఏదో ఇంటర్వ్యూలో ఉన్నాం, ఫోన్ వస్తుంది అనుకో, మనం ఖచ్చితంగా ఫోన్ ఆఫ్లో పెడతాం లేదా సైలెంట్లో పెడతాం.
ఓకే.
ఇక ఒక్కసారి మిస్డ్ కాల్ ఇచ్చినా నేను చేస్తాను, కానీ ఒక్కసారి పదే పదే కొట్టేసేసరికి ఆ ఫోన్స్ యొక్క అటెంప్ట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది.
కానీ పదే పదే కొడుతున్నారు.
కాబట్టి మనకిచ్చింది గవర్నమెంట్ నెంబర్ ఉంది, అందరూ ఫోన్ చేయొచ్చు, జరగవచ్చు. ఇప్పటికైనా నాకు ఫోన్ చేసే రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు నిజంగా వ్యవసాయం చేస్తే, వ్యవసాయానికి సంబంధించినటువంటి దాంట్లో ఆలోచన చేస్తే ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు నాకు కాల్ చేయొచ్చు అనే విషయం నేను చెప్తాను ఏ రైతుకైనా.
ఓకే.
రెండోది, మీకేదన్నా సమస్య ఉంటే నేను వాట్సాప్ చూసేది ఏదన్నా నాకు ఖాళీ టైం దొరుకుతుంది లేదా ఇంపార్టెంట్ టైం నాలో రిలీఫ్నెస్ వచ్చినప్పుడే నేను వాట్సాప్ మెసేజ్ చూడడం జరుగుతుంది. డెఫినెట్లీగా నేను ఖాళీ టైంలో ఉన్నప్పుడు వాట్సాప్లో మెసేజ్ కొంతమందికి వివరణలు ఇస్తాం, ఇప్పటికే ఇస్తాం.
సో వాట్సాప్లో వాళ్ళకి వివరణలు ఇస్తారు మీరు.
అదే నేను ఏమంటున్నాను సార్ అంటే, ఇప్పుడు అన్ని సందర్భాలలో అందరూ ఫోన్ ఎత్తుతాము జరుగుతాం అనేది లేదు.
ఫోన్లు ఎత్తలేము.
ఫోన్ కోసమే లేం కదా మనం, కాల్ సెంటర్ జాబ్ చేయట్లే.
అవును అవును
మనం రెగ్యులర్గా మన డ్యూటీ చేస్తూ, మనం రెగ్యులర్ మన యాక్టివిటీస్ చేస్తూ, ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర ఉంటాం, ఓ మీటింగ్ జరుగుతుంటుంది, స్టేట్ లెవెల్ మీటింగ్ జరుగుతుంటుంది, నేనే ఒక పాఠం చెప్పేది ఉంటుంది.
అవును.
100 సార్లు చేసినా ఫోన్ ఎత్తే పరిస్థితి ఉండదు.
ఉండదు. <chuckles> అవును.
ఖాళీగా ఉంటాం, ఒక రింగ్ కాకంటే ముందుకే ఎత్తే పరిస్థితి ఉంటుంది. సో సమయం సందర్భాన్ని బట్టి కూడా మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడు ఫోన్ చేస్తాడో, ఆయన ఫోన్ చేసినప్పుడల్లా నేను మీటింగ్లోనే ఉన్నాను అనుకో,
అవును. ఎప్పుడు ఎత్తారని అనుకుంటా.
ఎప్పుడు ఎత్తారని అట్లా 100 రకాలుగా ఉంది.
సో, అందుకని ఒకసారి మనం మనకు ఛానెల్‌లో నంబర్ పెడితే హ్మ్.
సో అందుకంటే అంటే నెంబర్ పెట్టడానికి ప్రాబ్లం లేదు సార్, నెంబర్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఉన్నదే మేము సలహాలు సూచనలు ఇస్తందుకు డెఫినెట్లీగా మా నెంబర్ ద్వారా మేము ఇవ్వడానికి సిద్ధమే.
అవును. హ్మ్.
కానీ నెంబర్ ఇచ్చినాం కదా అని చెప్పేసి ఇక
హ్మ్. అంటే కాల్స్ చేయొద్దు. మీరు వాట్సాప్ మెసేజ్‌లు పెట్టమంటుర్రు.
కంటిన్యూగా కాల్స్ చేయకుండా రెగ్యులర్ నా కాల్స్ ఎవరికి నేను అటెండ్ చేస్తాను. నేను మునుగోడులో ఉన్నాను, నా పరిధిలో 5 మండలాలు ఉన్నాయి.
అవును.
నా 5 మండలాల రైతులు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను ఎత్తుతా, నేను సమాధానం చెప్తా, బరాబర్ మాట్లాడతా, ఆయన ఫీల్డ్ పోతా, ఆయన తోట పోతా.
ఎత్తాల్సిందే. ఓకే. అంటే మన జిల్లా నుంచే కాదు కదా! మీకు బహుశా రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి అంటే ఏపీ నుంచి కూడా చేస్తున్నారు కదా!
అంటే మీరు సందర్భాలు ఆ సందర్భం చెప్పారు కాబట్టి చెప్తున్నా.
ఓహ్!
తమిళనాడు నుంచి కొంత లాంగ్వేజ్ అర్థమై ఇంగ్లీష్లో మాట్లాడినటువంటి యూత్ కూడా ఫోన్ చేస్తారు, కేరళ నుంచి ఫోన్ చేస్తారు, కర్ణాటక నుంచి ఫోన్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కొన్ని కాల్స్ మహారాష్ట్రవి, యుఎస్, యూకే, ఆఫ్రికాలో రకరకాల, ఆస్ట్రేలియాలో ఫార్మింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆఫ్రికాలో ఒక 700 ఎకరాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హుహు. హుహు. ఓకే. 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 ఆహా! <laughs> ఓకే. హుహు. హుహు.
సో 700 హెక్టార్లు, 700 ఎకరాలు కాదు, 700 హెక్టార్లు, హెక్టార్ల వైజ్గా కల్టివేషన్ ఉంటుంది.
ఓకే. హెక్టార్లు. ఓకే.
సో ఇట్లాంటి వాళ్ళు అందరూ వస్తారు.
హుహు.
ఎవరు ఫోన్ చేసినా ఎవరికైనా వాట్సాప్లో మీరు పెట్టండి.
ఓకే. ఓకే.
ఏదన్నా సమస్య నేను అన్ని విషయాలు నాకు తెలుసు అని ఎట్ ఏ టైంలో నాకు జరుగుతాయి అనే విషయం కూడా తెలియని విషయాలు ఉండొచ్చు, తెలిసిన విషయాలు ఉండొచ్చు, చిన్న అంశం ఉండొచ్చు.
ఆ! అవును. అవును.
సో ఇవాళ రేపట్లో ఏమైపోయిందంటే వ్యవసాయం అనేది అందరం అవసరానికి తగ్గట్టు ఎంతోమందికి ఉపాధిని ఇస్తున్నటువంటి రంగం, ఎంతోమందికి అన్ఎంప్లాయ్మెంట్ను లేని యువతను బయట చాలామంది చూస్తున్నాం.
ఆ!
అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎంతోమందికి ఉపాధి అవకాశాలు రావాలని అవకాశం చేస్తున్నటువంటి వాళ్ళని చాలామంది చూస్తున్నాం.
హ్మ్.
కానీ వ్యవసాయం లోపలికి వస్తే ఆయన ఒక్కనికి ఉపాధి కావడం కాదు, ఆయనతో పాటు కనీసం 4 కుటుంబాల నుంచి 10 కుటుంబాలు, 20 కుటుంబాలు, వందల కుటుంబాలకు సర్వీస్ చేసేటువంటి బాధ్యత ఈ వ్యవసాయం చేసేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అందుకోసం వాళ్లకు సలహాలు ఇవ్వడం మన బాధ్యత, మన కర్తవ్యం.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ వాళ్ళ కోసం ఎప్పుడు అందుబాటులోనే ఉంటుంది.
మీరు ఏ నంబర్‌లో కాంటాక్ట్ చేయాలి?
8977714162, 89777714162.
సో, దీనికి వాట్సాప్‌లో మాత్రం మీరు ఆన్సర్ చేస్తారు.
ఇది వాట్సాప్లో ఆన్సర్ చేస్తాం.
ఓకే.
ఖాళీ టైం దొరికినప్పుడు వాళ్ళతోటి నేను వాళ్ళు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ చేసినా చాలు.
<chuckles> ఓకే.
ఒకవేళ వాళ్ళు ఫోన్ ఒత్తర రాదు, లేదా టైప్ చేయడం రాదు, లాంగ్వేజ్కి సంబంధించిన ఇష్యూ ఉంది, లేదా టైపింగ్ ఇష్యూ ఉంది, అదర్వైజ్ పక్కనున్న మైకును పట్టుకొని వాయిస్ మెసేజ్ పెట్టినా నేను వాయిస్ మెసేజ్ కూడా సమాధానం ఇస్తాను.
అవును. హ్మ్. హుహు. మాట్లాడి ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఇమీడియట్లీగా ఎప్పుడు మెసేజ్ వస్తే అప్పుడే రిప్లై చెప్పాలి, ఎమ్మటే రిప్లై కాదు, నాకు వీలు.
ఎమ్మటే రిప్లై కాదు. మీకు వీలు కుదిరిన టైంలో రిప్లై ఇస్తారు.